Hello everybody, welcome to Vastralatha. మీకోసం కాటన్లోనే చాలా మంచి కలర్ కాంబినేషన్లో sarees తీసుకొచ్చానండి. sarees అయితే చాలా బాగున్నాయి. sarees అంతా ఎంబ్రాయిడింగ్ వర్క్తో చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు ఈ శారీస్ని రోజంతా క్యారీ చేయొచ్చు. sarees అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. పర్పుల్ కలర్ అండి ఈ శారీ. కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. శారీ అంతా చిన్న చిన్న చెక్స్లా వచ్చింది. మీకు పళ్ళు ఈ విధంగా వచ్చింది చూడండి. పళ్ళు కూడా చాలా బాగుంది. శారీ బార్డర్ వచ్చేసి చిన్న చిన్న కుండల్లాగా ఇచ్చారు. శారీ అంతా చాలా బాగుందండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. శారీ అంతా చాలా నీట్గా వచ్చింది. బ్లౌజ్ పీస్ ఈ విధంగా ఉంటుంది చూడండి. శారీ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే వచ్చిందండి బ్లౌజ్ పీసు. చాలా బాగుంది. ఇందులోనే మీకు ఇంకో కలర్స్ చూపిస్తున్నాను. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పెసరగింజ కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. డిజైన్ కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ డిజైన్ కూడా మారింది చూడండి. మొత్తం లతల్లాగా ఫ్లవర్స్ లాగా అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చాయి. బ్లౌజ్ పీస్ ఈ విధంగా ఉంటుంది చూడండి. శారీ ప్రైస్ వచ్చేసి 699 రూపాయలు మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు ఇందులో ఏ శారీ అనేది నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి పంపించండి. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎండాకాలంలో the best అండి cotton sarees. ఈ cotton sarees మీరు వేసుకుని బయటికి వెళ్తే చాలా బాగుంటుంది. శారీ వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. మీకు ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో శారీ చూపిస్తున్నాను. బ్లూ కలర్లో వచ్చిందండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా ఇచ్చారు. మొత్తం sarees అంతా ఫ్లవర్స్ వచ్చాయండి. sarees అంతా ఫ్లవర్స్ వచ్చాయి. చాలా బాగుంది. మొత్తం శారీ అంతా ఈ విధంగా ఉంది చూడండి. పళ్ళు కూడా మొత్తం ఇలా వచ్చింది. శారీ అంతా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. sarees అయితే చాలా బాగున్నాయి కదా. ఇందులోనే ఇంకో కలర్ చూపిస్తున్నాను. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలరు. బార్డర్ వచ్చేసి డార్క్గా ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుందండి. మొత్తము ఎంబ్రాయిడింగ్ వర్క్ రౌండ్ ఫ్లవర్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది. చక్రాల్లాగా అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఇచ్చారు. చాలా బాగా వచ్చిందండి శారీ అయితే. అస్సలు మిస్ చేసుకోకండి. ఈ సమ్మర్లో the best saris అండి. sarees అయితే సూపర్గా ఉన్నాయి. శారీ ప్రైస్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నదండి. అస్సలు మిస్ చేసుకోకండి. మొత్తం 4 కలర్స్ ఉన్నాయండి ఈ sarees అయితే. ఈ 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఇందులో ఏది వేర్ చేసినా సూపర్గా ఉంటుంది.
మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మాకు మెసేజ్ చేయండి. Please like, share, subscribe my channel Vastralatha.